తోటపల్లి గూడూరు మండలం వెలుగు కార్యాలయంలో సోమవారం award association for welfare active rural development స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో బ్యాంక్ ఖాతాదారులకు అవగాహన కార్యక్రమంలో భాగంగా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సంస్థ ప్రతినిధి శ్రీనివాసులు మాట్లాడుతూ డిపాజిటర్లు బ్యాంక్ పథకాలపై అవగాహన కలిగి సైబర్ నేరాలు అరికట్టాలని సూచించారు. నామినీ అవసరాన్ని వివరించారు. ఆయా బ్యాంకుల ద్వారా దాదాపు 80,000 కోట్లు రిజర్వ్ బ్యాంక్ ఖాతాలో ఉన్నవని, ఆ నిధులను ప్రజా ప్రయోజనాలకు స్వచ్ఛంద సేవా సంస్థల ద్వారా వినియోగిస్తున్నట్లు తెలిపారు.
ఎప్పటికప్పుడు మనల్ని చైతన్యం పరచడానికి ఆర్థికపరమైన విషయాల పట్ల, అలాగే వెలుగు సిసి గారు, సిసి గారు, సారీ, ఏబిఎం గారు.
ట్రాన్సాక్షన్ చేయకుండా ఉండేటువంటి డబ్బులు ఇప్పటి వరకు మన భారతదేశంలో సుమారు 80
ఇండియా ప్రధాన కార్యాలయం ముంబైలో ఉంటుంది. ప్రాంతీయ కార్యాలయ.
మీ ఇంట్లో వాళ్ళ ఏమన్నా పాత పాత బుక్స్ ఉన్నా ఒకసారి బ్యాంకులో కానీ పట్టుకొని వస్తే దానిలో చూసి అది ఇంకా దానిలో కానీ డబ్బులు ఏమన్నా.
ఈ రోజు మన తోటపల్లి గ్రామం లోపల రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారి ఆధ్వర్యం లోపల డిపాజిటర్స్ ఎడ్యుకేషన్ అండ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ను నిర్వహించడం జరిగింది. ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే బ్యాంకింగ్ సెక్టార్లో ప్రభుత్వం వారు అందించేటువంటి వివిధ పథకాలను గ్రామీణ ప్రజలు అందిపుచ్చుకొని అభివృద్ధి చెందాలనేటువంటిది ఈ ముఖ్య ఉద్దేశము. ఇప్పటి వరకు కూడా చాలా మందికి ఈ బ్యాంకింగ్ సెక్టార్లో అందించేటువంటి పథకాల గురించి చాలా మందికి తెలియదు. ప్రధాన మంత్రి బీమా యోజన, అటల్ బీమా యోజన, ఇలాంటి స్కీమ్లన్నింటినీ కూడా మీ ప్రజలందరూ కూడా అందిపుచ్చుకొని అభివృద్ధి చెందాలనేటువంటిది ఈ బ్యాంకింగ్ యొక్క ముఖ్య ఉద్దేశము. బ్యాంకు లోపల 10 సంవత్సరాల నుంచి అకౌంట్లో డిపాజిట్ చేసి వాటిని ఎలాంటి ట్రాన్సాక్షన్ చేయకుండా ఉండేటువంటి నిధులన్నింటినీ కూడా ఆర్బీఐ వారు సమీకరించి ఈ నిధుల నుంచి డిపాజిటర్స్ అవేర్నెస్ అండ్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామును నిర్వహించడము జరుగుతుంది. కాబట్టి ఈ డిపాజిటర్ అండ్ అవేర్నెస్ ఎడ్యుకేషన్ ప్రోగ్రాములో ఇప్పటి వరకు భారతదేశం లోపల మొత్తంలో కూడా సుమారు 80,000 కోట్ల రూపాయల నిధులు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇలాంటి పేరుకోపోకుండా ఇలాంటి నిధులన్నింటినీ కూడా మళ్ళీ తిరిగి బ్యాంకుల ప్రజల అభివృద్ధి కోసము ఏర్పాటు చేయటం కోసమే ఈ ముఖ్య ఉద్దేశము. దీంతో పాటు ఈ మధ్య కాలంలో ఏంటంటే సైబర్ సెక్యూరిటీ అనేటువంటిది చాలా ప్రధానమైనటువంటి అంశము. సైబర్ సెక్యూరిటీ విషయం లోపల బ్యాంకింగ్ సెక్టార్ పెరిగిన కొద్దీ పేమెంట్స్ త్వరగా అవుతున్నాయి, ఇంటర్నెట్ బ్యాంకింగ్ వచ్చేసింది. ఇవన్నిటినీ కూడా ఉపయోగించుకొని సైబర్ నేరగాళ్ళు ఏదో ఒక రకంగా ప్రతిరోజు ప్రతి గ్రామం లోపల ఎంతో కొంతమందిని మోసం చేయడం జరుగుతుంది. ఇలాంటి మోసగాల నుంచి జాగ్రత్తగా ఉండటం కోసము ఎలాంటి సైబర్ సెక్యూరిటీ లోపల మీకు ఖాతా మీకు ఈరోజు లక్కీ డ్రా వచ్చేసిందని, లేదంటే మీ ఫోన్లో ఈ యాప్ ఇన్స్టాల్ చేసుకోమని ఏదో ఒక లింక్ పంపించి లింక్ని ఇన్స్టాల్ చేసుకోమని మీకు చెప్పి వితిన్ నిమిషాల లోపల మీ అకౌంట్లో ఉండేటువంటి డబ్బులన్నింటినీ కూడా వాళ్ళు తీసుకొని పోవటం జరుగుతుంది. అలాంటి వాటి నుంచి జాగ్రత్తగా ఉంచడం కోసం బ్యాంకింగ్ సెక్టార్ 1930 అనేటువంటి హెల్ప్ లైన్ నెంబర్ని కూడా అందించడం జరుగుతుంది. మీకు ఏదైనాటువంటి సైబర్ సెక్యూరిటీకి సంబంధించినటువంటి నేరాలు జరిగితే మీరు ఇమ్మీడియట్ గా ప్రతి జరిగిన గంట లోపల కనుక 1930కు ఫోన్ చేసి మీరు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే మీ పోయినటువంటి డబ్బులు తిరిగి మీకు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నిటిని కూడా అవగాహన కల్పించుకొని సైబర్ సెక్యూరిటీ పట్ల జాగ్రత్తగా ఉండాలి. రెండవది, బ్యాంకులు అందించేటువంటి వివిధ స్కీముల పట్ల మీరు అవగాహన కల్పించుకొని అభివృద్ధి చెందాలి. బ్యాంకులలో మీరు చేసుకునేటువంటి సేవింగ్స్ అన్నిటి కూడా బ్యాంకులలో చేసుకోవాలి. అధిక వడ్డీ వస్తుందని చెప్పేసి బయట వాళ్ళ కాడ కాకుండా మీ బ్యాంకు మీ దగ్గరలో ఉండేటువంటి జాతీయ బ్యాంకుల్లో మీరు పొదుపులు చేసుకున్నట్టయితే మీరు అభివృద్ధి చెందడం కోసం ఉపయోగపడుతుంది. అదే మాదిరిగా మీరు వేరే చిన్న చిన్న స్కీములు పెట్టుకున్నట్టే ముద్రా యోజన అని, బ్యాంకులు అందించేటువంటి లోన్లు ఇవన్నీ కూడా మీరు తీసుకుంటే మీకు బాగా ఉపయోగకరంగా ఉండి అభివృద్ధి చెందడం జరుగుతుంది. గ్రామీణ ప్రాంతాలు అభివృద్ధి చెందితే అది మండలం అభివృద్ధి చెందుద్ది, దేశం అభివృద్ధి చెందుద్ది. అందుకోసం మీ నుంచి ఈ కార్యక్రమాన్ని అనేటువంటిది నిర్వహించడము ప్రారంభించడము జరిగింది.